అందరికీ హాయ్ అండి. ఇంకా బొబ్బస్కాయ అంటే మధ్యాహ్నం మార్నింగ్ కాకుండా ఇంకా మధ్యాహ్నం 12 ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు కట్ చేసిన తర్వాత ఇదిగోండి వంట చేస్తుంది వదిన. బంగాళదుంప కోడిగుడ్లు అందులో వేసేసి ఇంకా చేస్తుంది కూర మాత్రం. తను కొంచెం బయటకు వెళ్ళొచ్చింది అన్నమాట అండి. వచ్చిన తర్వాత అప్పుడు వంట చేస్తుంది తను. ఇంకా మేము కూడా బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. బయట అదే లంచ్, అదే లంచ్ అంటే వాళ్ళు చేసిన తర్వాత, నేనైతే చేయను కదా. ఇంకా లక్ష్మీవారం పిల్లలు వదిన వాళ్ళు చేసిన తర్వాత ఇంకా అప్పుడు బయటికి వెళ్ళాలి. ఇంకా అందుకే గబగబా ఫాస్ట్గా వంట చేసేస్తుంది. ఇంకా ఇక్కడ మొన్న చూసారా దివాన్ కాట్ కింద ఎలా పడుకొని చూస్తుందో, అన్నీ చూస్తుందండి. చాలా సైలెంట్గా ఉంటుంది ఇది. ఇంకొకటి ఉంది చూసారా స్వీట్, అది మాత్రం అల్లరి. మామిడికాయలు వదిన వాళ్ళ పెద్దమ్మగారు ఇచ్చారంటండి అవి, మా చెట్టుకాయలు అప్పటికప్పుడు కోసి ఇచ్చిన చెట్టుకాయలు. కానీ బాగున్నాయి కదా చూడ్డానికి. వదిన అయితే మాత్రం కూర్చొని తింటుంది. వదిన కూడా చాలా ఇష్టం మామిడికాయలు, అవి ఇష్టం, అందరికీ ఇష్టమే. కానీ బాగా ఇష్టంగా తింటుంది అన్నమాట వదిన కూడా. ఇంకా ఇక్కడ sweety తో ఆడుతుంది, ఎలా ఆడుతుంది చూసారా, అది కూడా అలాంటిదే అండి. ఎలాగ ఆడినా ఏం చేసినా చక్కగా ఆడించుకుంటుంది కూడా, అలాగే చేస్తుంది అల్లరి. అది చేసే అల్లరి చేష్టలు కూడా మామూలుగా ఉండవు అన్నమాట, అంత ఇదిగా చేస్తుంది. మన sweety అనుకుంటామా మన ఇంటి దగ్గర అంతకన్నా ఎక్కువ చేస్తుంది ఇది. sweety నేను పడుకుంటానా వచ్చి ముఖంలో ముఖం పెట్టి చూస్తుంది అండి, లేకపోతే కాలుచుకొని లాగుతుంది, చేయించుకొని లాగుతుంది, అస్సలు కుదిరి ఉండదు అండి అది sweety. అది చేసే పనులు బాగా అంత అల్లరి ఎక్కువ. నాకైతే దాన్ని చూసేసరికి కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకంటే మన sweety తప్ప ఇంకా వేటి జోలికి వెళ్ళను కదా. బయట ఏదన్నా భయం కూడా, బయట కుక్కలన్నా పిల్లులన్నా ఏదన్నా. కానీ ఇక్కడ అలవాటు అయిందిలేండి, ముందుసారి వచ్చినప్పుడు కూడా ఉంది కదా అది చిన్నపిల్ల అప్పుడు. ఇప్పుడైతే కొంచెం పెద్దదిగా ఎదిగింది కూడా, బాగాను ఎదిగింది. అల్లరి కూడా బాగా చేస్తుంది. అందులో జమీర్ వాడు చూసారు ఎలా కొడుతుందో వదిన్ని, అలాగే కొడతా ఉంటుంది అన్నమాట అల్లరి. ఇంకా తర్వాత లంచ్ పెడుతుంది అన్నమాట. అన్నయ్య వస్తే అన్నయ్యకి లంచ్ పెడుతుంది, రెడీ చేస్తుంది క్యారేజీ పెట్టడం కోసమని. డ్యూటీకి వెళ్తాడు కదా అన్నయ్య, అందుకోసమని క్యారేజ్ పెడుతుంది. మార్నింగ్ పట్టుకెళ్ళిపోతారు, కాకపోతే ఈ రోజైతే మాత్రం ఇంకా మధ్యాహ్నం పట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ అన్నయ్య కూడా తిరుగుతుందన్నమాట. ఇంకా అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వదిన వాళ్ళ అమ్మగారు మాట్లాడుతూ ఉన్నారు. సరే అని మనం ఖాళీగా ఉన్నాం కదా, వీడియో తీస్తాం కదా, నాకు ప్రతిదీ చూపించడం అలవాటు కాబట్టి సరే అని తను నాకు లస్సీ చేసి ఇచ్చింది అండి. ఎందుకంటే కొంచెం నాకు బాగాలేదు, అందుకని లస్సీ తాగమని ఇచ్చింది. ఇంకా ఈలోపు పిల్లలు బయటకు వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత టీవీ చూస్తున్నారు. ఈవినింగ్ అయిపోయింది లేండి, 5 ఆ టైం అవుతుంది. కొంచెం వర్షం కూడా లైట్గా పడుతుంది కూడా. సరేలని ఏదో పాత సినిమా పాత మూవీ పెట్టి ఇంకా అలా చూస్తూ ఉంటున్నమాట. ఈ లోపు అది చూసారా మొన్న sweety ఎలా ఆడుతుందో, వాడి దగ్గర ఉంటుందండి. ఎంతసేపు వాడి ఇంటి దగ్గర ఉన్నాడా వాడి దగ్గరే తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఎంతసేపు వాడుతూనే ఉంటుంది అన్నమాట అండి. అంత ఇష్టం అన్నమాట వాడంటే.
పెద్దోడు అంటే ఇంకా కాస్త ఆడి చూసారా వాడు ఎలా చేస్తాము దానికి ముద్దులు పెడుతున్నాడో. వాడికి కూడా అదంటే చాలా ఇష్టం. అది లేకపోతే ఉండలేను అన్నట్టుగా ఉంటాడండి వాడు, అంత ఇష్టం దానికి. అది చూసారా వీడియో తీస్తున్నానని ఎలా చూస్తుందో, sweety చూస్తుంది కదా, నేను వీడియో తీస్తే అలాగే అది కూడా చూస్తుంది వీడియో. దానికి అలవాటు అయిపోయిందండి. దగ్గరికి వచ్చి ఫోన్ చూపిస్తుంది అన్నమాట వీడియో తీయమని. చూసారా మన అలవాట్లు కూడా వాటికి కూడా వచ్చేసింది. ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి అదిగోండి అసలు కుదురు ఉండదని చెప్పాను కదా, మొన్నాను కొడుతుందండి వెళ్ళి దాని పక్కన కూర్చొని దాన్ని కుదురుగా పడుకోనివ్వట్లేదు. పడుకోనివ్వకుండా టకటకమని కొట్టేసి అది పరిగెట్టుకొని వచ్చేస్తుంది అన్నమాట. దానికి పాలు వేస్తే ఇది పాలు తాగేస్తుంది, బిస్కెట్లు వేస్తే ఇది వెళ్ళి తినేసి వస్తుంది అండి. మరి తినడం చాలా తక్కువ, తినడమే నెమ్మదిగా తింటుంది, కానీ అది ఇంకా తినేసి వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇంకా బయటికి మేము వెళ్ళాలన్నాం కదా, వెళ్ళొచ్చాము, మళ్ళీ వెళ్ళాలండి, ఇంకా వెళ్దాం అనుకుంటున్నాం. ఈలోపు ఒకసారి బయట కూడా చూపిద్దాం కదా అని కిందనండి, కింద చూసారు మామిడి చెట్టు. పోయినసారి నేను వచ్చినప్పుడు ఎంత ఉందో మామిడి చెట్టు, ఇప్పుడు కూడా అంతే సైజు ఉంది ఆ చెట్టు. అది ఎదగలేదు తగ్గలేదు అన్నట్టుగా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం క్లైమాక్స్ చాలా బాగుంటుంది వదిన వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ వదిన ఇంకా కొంచెం బట్టలు అవి ఉతుకుతుంది, గోరింట పెట్టుకుంది. నేను గోరింట తీసుకొచ్చాను కదా, ఇంకా తలకి గోరింట పెట్టుకుంది. ఇంకా తర్వాత రెడీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళాలండి, చాలా పనులు ఉన్నాయి, ఒకటే చూసుకొని రావాలనుకుంటున్నాం. ఇంక పని అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రెడీ అయ్యి అప్పుడు వెళ్తాము. వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ మీకు చూపిస్తాను కూడా. అలాగే మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా బిల్డింగ్స్ అవి, కానీ చూడడానికి భలే ఉంటుంది. వర్షం పడినప్పుడు కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎండ వస్తేనే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఇంకా మిగతా టైం అంతా చాలా సూపర్ ఉంటుంది. ఇంకా చుట్టూ వాతావరణం కూడా చక్కగా ఉంది. వర్షం పడుతుంది చెప్పాను కదండి, లైట్గా వర్షం పడ్డదండి అని. ఇంకా ఇలా వర్షం పడ్డది తగ్గు కొంచెం మారుతుందన్నమాట అండి. సరే చల్ల చల్లగా ఉంది కదా, ఒకసారి మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే మాత్రం వాయిస్ ఇంకా నేనే డైరెక్ట్గా చెప్దాం అనుకుంటున్నానండి. ఇంకెప్పుడు ఓన్గా చెప్పడానికి ఏం కాదండి, ఫ్యాన్ రీసౌండ్స్ అని, టీవీ సౌండ్స్ అని, పిల్లలు ఇంక డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అందుకే నేను మీట్లో పెట్టేసి చెప్పడానికే ఎక్కువ చూస్తాను. కాకపోతే ఈసారి చెప్పాలనుకుంటున్నాను. ఇంకా బయటికి వస్తామన్నాను కదండి, ఇంకా అందరం కలిసి బయటకు వచ్చాము. పిల్లలు అందరం కలిసి బయటకు వెళ్తున్నామన్నమాట అండి. కొన్ని పనులు ఉన్నాయి చూసుకొని రావాలన్నాను కదండి. ఇంకా చూసుకొని వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదులేండి, లేట్ అవుతుంది అని అనుకుంటున్నాము వచ్చేసరికి. ఇంకా ఎంత లేట్ అయినా సరే అన్నీ చక్క పెట్టుకొని రావాలండి. ఈ 2 రోజులు కొంచెం బయటకు వెళ్ళే పనులు కూడా ఉన్నాయి నాకు, ఇంకా అవన్నీ చూసుకోవాలి. ఇంకోటి చెప్పాను కదండి, ఒకసారి బయటకు వెళ్తున్నానండి. ఇక్కడ హాస్పిటల్కి వచ్చానండి నేను, కొంచెం నాకు బాగాలేదు కదా, ఒకసారి చూపించుకుందామని కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చాను. ఇంక ఇక్కడ చూపించుకున్న తర్వాత మళ్ళీ వదిన నరం ఇంజక్షన్ చేయించుకుంటుంది, తనకి గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుందంట, అందుకనని నరం ఇంజక్షన్ చేయించుకుంటుంది. నాకైతే చూడడానికి చాలా భయం అనిపించింది. అసలే ఇంజక్షన్ చేయించుకుని భయం తినత తప్ప నేను ఇంకెవరితో చేయించుకోను, అటువంటి చేయించుకుని మళ్ళీ అక్కడి నుంచి మా చిన్నత్త వాళ్ళ ఇంటికి వచ్చామాట.
చిన్నత్తాల ఇంటికాడ కాసేపు ఏంటి చాలాసేపు కూర్చున్నాంలేండి. అక్కడి నుంచి మళ్ళీ వదిన వాళ్ళ ఇంటికి వచ్చాం. అలాగే చాలా ఇల్లులు కూడా తిరిగామన్నమాట. కాకపోతే కొన్ని చోట్ల వీడియో తీయలేదు, ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా నేను వీడియో తీస్తానన్న విషయం కొంతమందికి తెలియదు. అందుకోసమని కొన్ని చోట్ల ఆఫ్ చేయవలసి వచ్చింది, కొన్ని చోట్ల తీసాను. ఇంక మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అవుతున్నామండి. ఇంటికి వెళ్ళేదారిలోని వెళ్తూనే ఇంకా ఇక్కడ చాలా టైం అయింది చూసారా మొత్తం అంతాను. ఇంకా వచ్చి ఇంటి దగ్గరలోనే ఇంకా అక్కడ జ్యూస్ ఒకటి తాగేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత వదిన పిల్లలతో ఏదో చెప్తుంది, అంటే ఊరు వెళ్ళాలి ఒకటి ఉందిలేండి మ్యారేజ్ ఫంక్షను, దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.